సంక్రాంతి శుభాకాంక్షలు. నేను చిన్నందియమ BRS పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుని తలారి మల్లేష్ ముదిరాజ్. నిన్న మా గ్రామంలో మీడియా సమావేశంలో సర్పంచ్ గారు మాట్లాడుతూ నరేందర్ రెడ్డి పైన, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి పైన విమర్శలు చేయడం జరిగింది. తన హయాంలో చేసినటువంటి అభివృద్ధి శూన్యము, నీకేం తెలియదు, kodangal గురించి ఏం తెలియదు అనే విధంగా మాట్లాడిండు. దాంతోపాటు మొన్న నరేందర్ అన్న kodangalలో Congress పార్టీ వాళ్ళు అధిక సంఖ్యలో గెలవడము, BRS parti పైన దాడులు చేసి దౌర్జన్యాలకు పాల్పడి గెలిచారని ఒక సందర్భంలో కొనియాడారు ఆయన. దాన్ని తీసుకొని దౌర్జన్యాలు ఎక్కడ జరిగినాయి, దాడులు ఎక్కడ జరిగినాయి, భయభ్రాంతులకు గురి చేయలేము, ప్రజలు స్వేచ్ఛ వా స్వేచ్ఛ వాతావరణంలో వచ్చి ఓట్లు వేసిండ్రని చెప్పిండు. కానీ నాయన అభ్యర్థిని నేనే, సర్పంచ్ అభ్యర్థిని నేనే ఉన్నా, నాతో పాటు నా ప్యానల్ వార్డు మెంబర్లు ఉన్నారు. నా దగ్గరకు వచ్చి మా వార్డు మెంబర్ల దగ్గరకు వచ్చి విడ్రాగమని నీవే అన్నావు, మరియు మేము ఒప్పుకోకపోగా మా ప్రపోజల్ అనుగుణంగా వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళు మీరు కూడా విడ్రా కమ్మని, మీరు వాళ్ళు విడ్రా అయితలేరు, మీరు ప్రపోజల్ వస్తే విడ్రా అయితే అవుతుంది, మీరు రాండి అంటదంటే వాళ్ళు కూడా ఒప్పుకోకపోగా మా పైన కక్ష కట్టి ఊళ్ళో ఓటు బ్యాంకు వస్తే వీళ్ళకు పొద్దుగాల భవిష్యత్తు ఉంటుంది అని కక్ష కట్టి మాకు ఓట్లు రాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఓట్లు కనుక BRS పార్టీకి వేస్తే రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్లో కేసులు అవుతాయి, కేసులతో పాటు ఏదైనా సమస్యలు రాని పంచాయతీలు కానీ మా దగ్గరకు వస్తే మేము నెరవేర్చము, మేము చెప్పము, మీ కేసుల దగ్గర రాము, మీ పోలీస్ స్టేషన్లకు రాము అని భయభ్రాంతులకు గురి చేసి పోలింగ్ బూత్లలో పోలింగ్ రోజు పరోక్ష రాజ పరోక్ష ఓటు పద్ధతి కాకుండా ప్రత్యక్ష ఓటు పద్ధతి అంటే పరదా లేకుండా మేము ఓట్లు ఓటు మాకు చూపించేయాలి, లేని పక్షంలో ఆ విధంగా వేసినట్లయితే మాకు చూపించకుండా వేసినట్లయితే మీరు మాకు వేసినట్టుగా BRS పార్టీకి వేసినట్లు ఓటు అని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేపించుకొని గెలవడం జరిగింది. ఈ విధంగా నాపైనే చేసి మన గ్రామంలోనే ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి గెలిచినటువంటి వ్యక్తివి ఎక్కడ దాడులు జరిగినాయి, ఏ విధంగా జరిగింది, స్వేచ్ఛాయుత వాతావరణంలో పోలింగ్ జరిగింది అంటని అంటున్నావు. ఇది అసంభవం. ఇది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. రెండవది, ఆరు గ్యారంటీలు అమలు కావడంతోనే ప్రజలు Congress పార్టీకి మొగ్గు చూపుతున్నారు అంటూనే అన్నావు, గెలిచిండ్రు అన్నావు. ఆరు గ్యారంటీలు kodangal నియోజకవర్గం మొత్తం మండలొద్దు, మన చిన్ననందియ గ్రామంలోనే ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీల్లో ఏది ఏది సక్సెస్ అయింది? ఒక బస్సు తప్ప మిగతా ఐదు గ్యారంటీలు ఎక్కడ వాడేసిన గొంగళి అక్కడే ఉన్నది. రైతు బంధు పేరు తీసి ఏం చేసిండ్రు? రైతు భరోసా పేరుగా మార్చిండ్రు. కేసీఆర్ పది పదివేలు ఇస్తున్నాడు సంవత్సరానికి, మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. రెండు సార్లు ఇస్తున్నారు, మేము మూడు సార్లు ఇస్తామన్నాడు. ఎంతమందికి ఇచ్చినావు? ఎన్నిసార్లు వచ్చింది? ఓసారి చూ ఓసారి నీవే చూడు ఎంతమందికి కడ్డాయి. రెండవది, ప్రతి నెల గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఒకటవ తారీఖు జీతాలు ఏ విధంగా పడతాయో మన ఆడపడుచులకు కూటంగా రెండు వేల ఐదు వందలు పడతాయి ప్రతి నెల అంటే అన్నావు. ఎవరికి ఎంతమందికి కడ్డాయి? మూడవది, రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ ఎంతమందికి అయింది?
అబ్బా హోదా హోదా కొత్త సంవత్సరం.
ఎంతమందికి అయింది?
వాయా.
కాలేదు. రుణమాఫీ ఎంతమందికి అయింది? అది అసంపూర్తిగా అయింది. అసంపూ రుణమాఫీ కూడా అసంపూర్తిగా అయింది. ఇంకోటి, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు BRS పార్టీ ప్రభుత్వంలో లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చేది. నీవు వచ్చిన తర్వాత ఏమైంది? ఈ నెల తీసుకున్నప్పుడు మన ప్రభుత్వం వస్తే వచ్చిన తర్వాత ఏం చేస్తున్నావు? లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామంటని చెప్పినావు. ఎంతమందికి వచ్చినాయి మన గ్రామంలో తులం బంగారం? ఎంతమందికి వచ్చింది? ఎంతమందికి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు తులం బంగారం ఎంతమందికి వచ్చింది? రైతు బీమా, రైతు బీమా అప్పుడు వస్తుండే కంటిన్యూగా. మన దగ్గర ఎంతమంది అర్హులు ఉన్నారో ఇప్పటిదాకా రెండు సంవత్సరాల నుంచి ఎంతమందికి రైతు బీమా వచ్చింది? ఒకసారి ఆలోచన చేయాలి. రైతు ఆరు గ్యారెంటీలు అమలైన ఆరు గ్యారెంటీలు అమలైన అని BRS పార్టీలకి కాదు Congress పార్టీలకు కూడా అమలు కాలేవు. దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని అయినా ముఖ్య ఆరు గ్యారెంటీలు అమలైన ఆరు గ్యారెంటీలు అమలైంటే kodangal నియోజకవర్గం ముఖ్యమంత్రి ఉండడంతో కొంతమంది భయపడి ఏదో పని అవుతుంది అదైతే అనే ఉద్దేశంతో కొంత ఓటు శాతము పెరిగిండొచ్చు, అంతేగాని ఆరు గ్యారెంటీలు అమలైతే జిల్లా మొత్తము వన్ సైడ్ అయిపోతుండే, ఆ విధానం లేదు. దాంతోపాటు ఏమైందంటే ఏం చేసిండు గ్రామానికి, చిన్న నందిగామ గ్రామానికి నేను నాలుగు కోట్లు తీసుకొచ్చినా, మొన్న రోడ్లని నేనే తీసుకొచ్చినాము అంటే చెప్తున్నావు కదా. నీవు తీసు వేసింది బీట్ రోడ్ ఎవరు వేసిండు చిన్న నందిగామకు? నరేందర్ రెడ్డి సాబే వేసిండు. బీట్ రోడ్ తీసుకొని వచ్చిండు. మైనార్టీ సోదరులకు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు కేటాయించిండు. ఇనంబాయి ఓ దగ్గర బ్రిడ్జి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు.
మూడు హైమాస్ట్ లైట్లు, చిన్న నందిగామలోనేమో రెండు హైమాస్ట్ లైట్లు, హ్యాబిటేషన్లోనేమో బుర్జ్ఖాన్పల్లినేమో ఒక హైమాస్ట్ లైట్లు, మూడు హైమాస్ట్ లైట్లు కేటాయించడం జరిగింది. సీసీ రోడ్లు కూడా గల్లీ గల్లీ ముప్పై నుంచి నలభై లక్షల దాదాపుగా సుమారుగా ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు కూడా గల్లీ గల్లీ కాలు భూమి మీద పెట్టకుండా సీసీ రోడ్లు వేయడం జరిగింది. దాంతోపాటు గ్రామ పంచాయతీ కూడా ఇరవై లక్షలతోని గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇరవై లక్షలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు సుమారుగా నిధులు కేటాయించడం జరిగింది. కావున నువ్వు ఏం చేస్తావంటే, మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే, నరేంద్ర అన్న ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే ఇటువంటి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఇప్పుడు మంచి అవకాశం ఏముంది నీకు? kodangal నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ అవకాశము రూలింగ్ ప్రభుత్వంలో ఉన్నావు కాబట్టి, ప్రభుత్వంలో ఉన్నావు కాబట్టి మంచి నిధులు తీసుకొని వచ్చి ఒక పది కోట్ల నిధులు తీసుకొని వచ్చి underground ground underground drainage తీసుకొని వస్తావా, డబుల్ రోడ్డు సీసీ రోడ్లు తీసుకొని వస్తావా, ఓ వంద మంది ఇండ్లు తీసుకొని వచ్చి అర్హులైన వాళ్ళకి పేదలకు అందరికీ ఇండ్లు ఇస్తావా, ఏ విధమైన అభివృద్ధి చేస్తావో నీకు అవకాశం ఇచ్చిండ్రో జనాలందరూ కలిసి మంచి ఆలోచన చేసి మంచి పేరు తెచ్చుకొని ఎలాంటి విమర్శలకు పోకుండా మంచి నిర్ణయంతో మంచి ఆలోచనతో ముందుకోవాలని ముగిస్తున్నాను.